ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒక రెయినీ recipe చూద్దాము. బాగా వర్షం పడుతున్నప్పుడు, క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు, నోరు కొంచెం చప్పగా ఉన్నప్పుడు, ఏదైనా ఫీవర్ వచ్చి అట్లాగా ఎంత మంచి కర్రీ ఉన్నా ఒక్కొక్కసారి తినాలనిపించదు అనమాట. ఇలా స్పైసీగా చేసుకోవాలనిపిస్తుంది. అప్పుడు మేము ఇది చేసుకుంటుంటాము. సో దీనికి ఒక 4-5 చిల్లీస్ తీసుకోండి, ఒక ఆనియన్ అండ్ చింతపండు, కొంచెం సాల్ట్. ఇవి తీసుకొని సింపుల్గా ఒక స్మాల్ కర్రీలా చేసుకోవచ్చు దీన్ని. వెరీ టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. పచ్చిమిర్చిని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకుని ఈ పీసెస్ని కొంచెము రోట్లో వేసుకొని కచ్చ పచ్చగా దంచుకోవాలి, మెత్తగా దంచకూడదు. అలాగే ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ చింతపండు కొంచెము వాటర్లో నానపెట్టుకోవాలి. వాటర్లో నానపెట్టాక ఈ గుజ్జు అంతా ఈ గిన్నెలోనే తీసేసుకోండి. అప్పుడు ఇవన్నీ మిక్స్ చేయాలన్నమాట. ఇక్కడ ఎక్కడ మనకి కుకింగ్ ప్రాసెస్ ఉండదు కాబట్టి కొంచెం హైజెనిక్గానే చేసుకోవాలి. డ్రింకింగ్ వాటర్తో క్లీన్ చేసుకొని మంచిగా కొంచెం హైజెనిక్గా చేసుకుంటే ప్రాబ్లం ఉండదన్నమాట. పచ్చిమిర్చిని ఇలా కచ్చా పచ్చగా దంచుకుంటాము. ఇలా చింతపండు రసం తీసుకొని దీంట్లో ఈ పచ్చిమిర్చి, ఈ ఆనియన్స్, సాల్ట్ వేసేసి మెత్తగా కొంచెం నలుపుతామన్నమాట. అందుకనే దీన్ని పచ్చిమిరకాయ నలపడం అంటారు. ఏం కర్రీ అంటే పచ్చిమిరకాయ నలిపాను అని చెప్తారనమాట. చాలామంది ఈ రెయినీలో చేసుకుంటూ ఉంటారు. అలాగే ఎండుమిర్చితో చేస్తే నలుపుడు కారం అంటారు. ఈ నెల్లూరు, ప్రకాశం డిస్టిక్, ఈ రాయలసీమ సైడ్ ఎక్కువ చేస్తుంటారు ఇది. అలాగే తెలంగాణలో పచ్చి పులుసు అంటారు, బట్ that is డిఫరెంట్గా ఉంటుంది. ఇది మటుకి పచ్చిమిరకాయ నలపడం అంటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ అంతా కూడా మనం హ్యాండ్ యూజ్ చేసే చేయాల్సి ఉంటుంది. యాక్చువల్గా నేను పచ్చిమిర్చి దంచాను, కానీ అమ్మ వాళ్ళైతే దంచరు, డైరెక్ట్గా ఈ వాటర్లో వేసేసి, వాటర్ కూడా తీరు, చింతపండు వేసి ఆ పచ్చిమిర్చి కూడా వేసి చేత్తోనే నలిపేస్తారనమాట. అంటే అవి నలిగిపోతాయి. ఇప్పుడున్న మనం అయితే అంత గట్టిగా చేయలేము. సో ఈ ప్రాసెస్లో చేస్తాం, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రైనీ అప్పుడు వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా సద్దన్నంలో వేసుకొని తింటే చాలా టేస్ట్. నైట్ అన్నంలో వాటర్ పోసి మార్నింగ్ ఆ అన్నంలో ఈ పచ్చిమిరకాయ నలిపింది కనుక వేసుకొని తింటే మామూలుగా ఉండదు టేస్ట్, అదిరిపోయిద్ది. ఇలా ఇంక అన్నీ ఇలా దీంట్లో వేసేసి దీన్ని బాగా ఇలా నలిపేస్తారనమాట. ఈ కొంచెం మంట వస్తుంది చెయ్యి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి కొంచెం భరించాలి. ఈ ఆనియన్స్ పీసెస్ మధ్యలో తగులుతుంటాయి. కొంచెం చింతపండు తక్కువ వేసుకోండి, మరీ పుల్లగా ఉంటే బాగోదన్నమాట. కొంచెం కారంగా ఉంటే బాగా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో ఆనియన్, పచ్చి ఆనియన్ పీసెస్ తగులుతుంటాయి. ఎంత అన్నమైనా తినేసేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అందుకే దీన్ని రెయినీ recipe కూడా అంటాం అనమాట మేము స్టైలిష్గా ఇప్పటి రోజుల్లో. అమ్మోళ్ళు అయితే పచ్చిమిరకాయ నలిపామంటారు. So it's so tasty. రైస్లో వేసుకొని మీరు కూడా తినండి, ట్రై చేయండి, ఎంత బాగుంటుందో.
ఈ వేడివేడి అన్నంలో ఈ పచ్చి పులుసు వేసుకొని కొంచెం వేసుకోండి. ఇంకా ఆనియన్ పీసెస్ వస్తే చాలా బాగుంటాయి. అది కొంచెం ఇది మా ప్రకాశం, రాయలసీమ, నెల్లూరు వాళ్ళకి బాగా తెలుసు. నిజం చెప్పండి, ఎంతమందికి నోరూరుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత ఫుడ్ అయినా తినొచ్చు అనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తీసుకోండి.